చేయాలి. పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. ఆదాని నవయుగానికి కట్టిపెట్టేటటువంటి జల సమాధి చేసే హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు వద్దే వద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు వద్దే వద్దు. నవయుగ కంపెనీకి దోచి పెట్టే హైడ్రో పవర్ ప్రాజెక్టు మాకు వద్దు. 51 జీవో రద్దు చేయాలి. Thank you.
ఆదివాసీ అరణ్య గర్జన మహాసభ ఈరోజు అయితే జరుగుతుంది. అందుకే ఈరోజు అయితే వేలాది జనాలు అయితే తరలి వచ్చారు. చూడండి, ఇక్కడైతే మేము ర్యాలీ చేసుకుని వెళ్ళిపోతున్నాం. ఆదివాసుల గిరిజన పాటలతో ఈరోజు అయితే అందరూ సరదా చేసుకుని అయితే పెద్ద మహాధర్నాకైతే అందరు పాల్గొనడం జరిగింది.
చూడమ్మ చెల్లె మన రాజు లేదు రాజ్యాన్ని, చూడమ్మ చెల్లె మన రాజు లేదు రాజ్యాన్ని, చూడమ్మ చెల్లె మన రాజు లేదు రాజ్యాన్ని, చూడమ్మ చెల్లె మన రాజు లేని రాజ్యాన్ని. చూడు చూడు చెల్లి నీ గుండెల దొరమల్లే, చూడు చూడు చెల్లి నీ గుండెల దొరమల్లే, చూడు చూడు చెల్లి నీ గుండెల దొరమల్లే, చూడు చూడు చెల్లి నీ గుండెల దొరమల్లే. చూసినావ తల్లి నువ్వు ఉండలేవు మళ్ళీ, చూసినావ తల్లి నువ్వు ఉండలేవు మళ్ళీ, చూసినావ తల్లి నువ్వు ఉండలేవు మళ్ళీ, చూసినావ చెల్లి నీ ఉండలేవు మళ్ళీ. నిరుద్యోగము పెరిగే, నిత్యావసరాలు పెరిగే, పేదరికం మరి పెరిగే, పెట్రోల్ డీజిల్ పెరిగే, ద్రవ్యోల్బణమేమో తారా స్థాయికి చేరే, దేశపు జీడిపి పాతాళానికి చేరే. నీకు నీళ్ళెవ్వ చేత కాదు, నిధులెవ్వ చేత కాదు, నౌకరెవ్వ చేత కాదు, కరెంటెవ్వ చేత కాదు, పండించిన పంటలను కొనుడు సరిగా చేత కాదు, అటవీ పోడు పట్టాలెవ్వడము చేత కాదు. అరెరెరెరే, గిరిజన చట్టాలు సక్రమంగా అమలు చేయడం చేత కాదు. రా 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 రా.
ఊరుకోం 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 ఊరుకోం.
నీళ్ళు మాకే. పొంగితే గెడ్డలో కన్నీళ్ళు, పొంగితే గెడ్డలో.
మీరు ఇంటి దారి పట్టాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇక్కడ ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం పార్వతీపురం జిల్లా, ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ అంతా కూడా రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్ కింద ఉన్నది, రాష్ట్రపతి గవర్నర్ పరిధిలో ఉన్నది అనే విషయం మన రాష్ట్ర ప్రభుత్వం మర్చిపోతున్నది. ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీలో గ్రామ సభల అనుమతి లేకుండా, పెసా చట్టం యొక్క అనుమతి లేకుండా, ప్రజల అనుమతి లేకుండా ఒక్క సెంటు కూడా ప్రభుత్వం సైతం తీసుకోవడానికి హక్కు అధికారం లేదు. ఇది చట్టాలను పక్కన పెట్టి, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి చట్ట విరుద్ధంగా మేము గిరిజనుల నుంచి భూములు తీసుకుంటామని చెబితే, ప్రభుత్వమే చట్టాన్ని ధిక్కరిస్తే ప్రజలే చట్టాన్ని అమలు చేయాల్సి వస్తుంది అని చెప్పి కూడా నేను ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాను. ఈ చట్టం, ఈ రాజ్యాంగం ప్రజలది, ప్రజల కోసం, ప్రజల చేత నిర్మించినటువంటిది. ప్రభుత్వం చట్టం అమలు చేయడం విఫలమైతే ప్రజలు అమలు చేయాల్సి వస్తుంది. ఇది రాజ్యాంగం చెప్పినటువంటి సూత్రం. మేము మా చేతిలో తీసుకున్న ల్యాండ్ ఆర్డర్ని చేయాలని అనుకోవడం లేదు. దెబ్బతీయటానికి వాళ్ళ లాభాపేక్ష కోసం, వాళ్ళ స్వలాభం కోసం భూగోళాన్ని సైతం, భూమాతను సైతం హింసిస్తున్నది ఈ ప్రభుత్వాలు, ఈ కార్పొరేట్ శక్తులు అని చెప్పిన విషయం నేను మర్చిపోవద్దు. అధికారం, ఈ అధికారం ఎవరిచ్చారు? నేను అడుగుతా ఉన్నాను, వాళ్ళు చెప్తా ఉన్నారు ఈరోజు కరెంటు మనకు చాలా అవసరం, గ్రీన్ ఎనర్జీ అవసరం అన్నారు. అవసరం లేదని ఎవరు చెప్పడం లేదు. ప్రజలు లేని చోట అంతర్జాతీయ గ్రీన్ ఎనర్జీ కార్పొరేషన్ స్పష్టంగా చెప్పింది, ప్రజలు నివాసాలు లేని చోట, పంటలు పండని చోట మాత్రమే ఈ గ్రీన్ ఎనర్జీ పెట్టుకోవాలి అని అంతర్జాతీయంగా అన్ని దేశాలు అనుమతించినటువంటి సూత్రం అవునా కాదా చంద్రబాబు నాయుడు గారు చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నాను. అంతర్జాతీయ నిబంధనలు సైతం తొంగలో తొక్కి మీ ఇష్టానుసారం ఇది ఈ రకంగా విధ్వంసం చేస్తారా ఈ ప్రకృతిని అని చెప్పి చెబుతున్నాను. వాళ్ళు చెబుతున్నారు మొత్తం 9000 మెగావాట్ల కరెంటు తయారవుతుందట. ఈ కరెంట్ ఎవరికి ఇస్తారు? మనకిస్తారా? ఇప్పటికే కరెంటు ఛార్జీలు అదానీ పుణ్యం, కరెంటు ఛార్జీలు ఒక్కొక్క యూనిట్కి 5 రూపాయల నుండి 11 రూపాయల దాకా కడుతున్నాం. పావలా అర్ధ రూపాయితో తయారయ్యేటువంటి కరెంటుని కరెంటుకు అదానికి 2.5 రూపాయల చొప్పున చెల్లిస్తా ఉన్నారు. అంటే రాబోయే రోజుల్లో ఏమైనా చౌకగా తయారు చేసి రూపాయికి యూనిట్ ఇస్తామని మీరు ఏమైనా చెప్పారా ప్రజలకి? ఇక్కడ ఉండే వాళ్ళకి ఉచితంగా ఇస్తున్నారా? 200 యూనిట్లు ప్రజలకు ఇస్తామని చెప్పిన మాటను కూడా పూర్తిగా నిలబెట్టుకుని అమలు చేయటం లేదు ఈ ప్రభుత్వాలు.
ఇక్కడ ఉపాధి కల్పిస్తామంటున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కడ పెట్టేటువంటి ప్రాజెక్టుకి 1800 మందికి ఉద్యోగాలు వస్తాయట. నేను సవాల్ చేస్తున్నాను ఒకటే మాట, ఇప్పటి వరకు మీరు పెట్టినటువంటి ఫ్యాక్టరీల్లో లేదా ప్రాజెక్టుల్లో ఎక్కడైనా మీరు అనౌన్స్ చేసిన ప్రకారం ఉద్యోగాలు ఇచ్చారా? ఇస్తే లెక్కలు చెప్పండి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. గవర్నమెంట్ జెన్కో ఆధ్వర్యంలో సీలేరులో ప్రాజెక్ట్ ఉంది, 1000 మెగావాట్లు రాత్రింబగళ్ళు తయారవుతుంది. అది హైడల్ పంపుడు ప్రాజెక్ట్ కాదు, సీలేరు మీద ఉన్న ప్రాజెక్ట్ గవర్నమెంట్ది. అక్కడే 250 మంది ఉన్నారు. 1000 మెగావాట్లు తయారయ్యే ఫ్యాక్టరీ ఆ విద్యుత్ ప్రాజెక్టులో పని చేస్తున్నారు 250 మంది, అందులో గిరిజనులు 20 మంది. మరి మిగతా వాళ్ళంతా ఈ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వటం మనం వ్యతిరేకించడం లేదు. కానీ ఇక్కడ గిరిజనులకు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు? 250 మందికి 1000 మెగావాట్లో ప్రభుత్వం దగ్గరే ప్రభుత్వ ప్రాజెక్టులోనే ఉద్యోగాలు వస్తే ప్రైవేట్ వాళ్ళు ఇస్తారా రేపు అన్ని ఉద్యోగాలు? 200 కూడా ఇవ్వరు. 100, 150తో రాత్రి మగళ్ళు ఇప్పటికే జీవో తెచ్చారు. 8 గంటల పని విధానం ఎత్తేసి 13 గంటలు, 15 గంటలు, 16 గంటలు మా ఇష్టానుసారం వాళ్ళ శ్రమని రక్త మాంసాలు పిండి దోపిడీ చేస్తామని ఈరోజు జీవో తెచ్చింది ప్రభుత్వం. అప్పుడు 250 మందులు బదులు 100 మందే సరిపోతారు. అంటే 1,50,000 మందిని ఇళ్ళు వాకిళ్ళు ఖాళీ చేసి ఊళ్ళకు ఊళ్ళు ధ్వంసం చేసి దీన్ని ప్రభుత్వం వినాలి. ఇక్కడ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు వచ్చి ఉంటారు, పోలీసు అధికారులు కూడా ఉన్నారు. వారు ప్రభుత్వానికి చెప్పాలి ఇక్కడ ఏం జరుగుతున్నదో, ప్రజల యొక్క ఘోష ఏమిటో, వాళ్ళ గర్జన ఏమిటో, వాళ్ళ యొక్క ఆత్మ ఏమిటో చెప్పాలని చెప్పి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను. ఇక్కడికి వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడికి వచ్చి మామిడి పండ్లు ఒకసారి పంపించాడు ఒక గ్రామ ప్రజలకి, పెద్ద పబ్లిసిటీ అన్ని పేపర్లలో. చెప్పులు పంపించాడు ఒక ఊరికి, పాపం మన వాళ్ళకి చెప్పులు లేవని చెప్పని. అడవి తల్లి బాటను ఇక్కడే దారిలో వచ్చేటప్పుడు చూశాను, ఒక రోడ్డు అక్కడ ఇక్కడ రోడ్డు వేశారు. అడవి అది కూడా సరిగ్గా కాలేదంట. అడవి తల్లి బాట కాదది, అదానీ బాట. అదానీ బాట కోసం అడవి తల్లి బాట అని తప్పుడు పేరు పెట్టి మనల్ని మోసగించడానికి ఇక్కడికి పూలు, చెట్లు, పండ్లు, చెప్పులు తెచ్చి చేతిలో పెట్టి 50,000 ఎకరాలను అదానీకో, నవయుగ కంపెనీకో, షిరిడి సాయి కంపెనీకో ధారాదత్తం చేయటానికే మన చేతిలో పూలు పెట్టింది ప్రభుత్వం. మనకిక్కడ ఆఫ్రికా ఖండంలో బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు, మనల్ని కూడా పరిపాలించారు 200 సంవత్సరాలు. మనకన్నా ముందు ఆఫ్రికా ఖండానికి వెళ్ళారు వారు. ఇట్లాగే మన గిరిజన ప్రాంతాలు అన్నీ కూడా అటవీ ప్రాంతం. వాళ్ళు షిప్పుల్లో వెళ్ళి బ్రిటిష్ వాళ్ళు తెల్లగా ఉంటారు, దొరలు మెరిసిపోతుంటారు. వాళ్ళ నెత్తి మీద టోపీ ఉంది, ఆ టోపీకి ఒక ఈక ఉంటుంది, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఆ ఆఫ్రికా అడవుల్లో పోయి జనానికి ఈ టోపీలు పెట్టి వాళ్ళ నెత్తి మీద ఆ టోపీలు పెట్టుకొని వీళ్ళు డ్యాన్స్ చేస్తుంటే, మన వాళ్ళు నృత్యాలు చేస్తుంటే ఆఫ్రికా ఖండంలో ఉన్న వజ్రాలు, బంగారం మొత్తం దోపిడీ చేసుకొని వెళ్ళిపోయారు. ప్రజలకు వాటి విలువ తెలియదు, బంగారం విలువ తెలియదు, వజ్రాల విలువ తెలియదు. అవన్నీ మెళ్ళ వేసుకున్న రాళ్ళలాగానే ఊరెళ్తుంటారు ప్రజలు. ప్రతి ఒక్కళ్ళు మహిళలు మెళ్ళలో ఉంటాయి అవి. వాటన్నిటిని దోచుకుపోయి మొత్తం యూరోపు, బ్రిటన్ అంతా కూడా కండ బలం పెంచుకొని మనలాంటి దేశాలను ఆక్యుపై చేశారు. ఆ తర్వాత దురాక్రమణ చేశారు, ఆ బలంతోనే దురాక్రమణ చేశారు. ఇప్పుడు అలాగే వస్తున్నారు ఈ అదానీలు, ఈ నవయుగ కంపెనీలు, ఈ షిరిడి సాయి కంపెనీలు. వీళ్ళంతా కూడా లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల దగ్గర తీసుకొని బ్యాంకులకు టోకరా పెట్టి, టోపీలు పెట్టి ఎగ్గొట్టి మనల్ని ఇక్కడ ముంచడానికి వస్తా ఉన్నారు. అలాంటి వాళ్ళు దేశాన్ని అభివృద్ధి చేస్తారా? అలాంటి వాళ్ళు కరెంట్ తయారు చేసి ప్రజలకు ఇస్తారా? వాళ్ళు అభివృద్ధి చేసేది? ఇది జరగనటువంటి పని, ఎక్కడ జరగలేదు ఆ రకంగా. వాళ్ళు ఇక్కడ లాభాలు పిండుకోవటానికి, మన రక్త మాంసాలు పిండుకోవటానికి మాత్రమే ఇక్కడికి వస్తున్నారు. బ్రిటిష్ వాళ్ళు సైతం ఇక్కడ గిరిజనులు లేవకుండా చేయలేకపోయారు.